పతనం దిశగా తెలంగాణ అడుగులు. రేవంత్ సర్కార్ వైఫల్యాలతోటి అధ్వానంగా మారిన తెలంగాణ ఆర్థిక స్థితి. గత 5-6 నెలల సందని డిఫ్లేషన్ లోకి దిగిపోయిన తెలంగాణ ద్రవ్యోల్బణము.
తెలంగాణ ఏర్పాటు తర్వాత కనీ విని ఎరగని స్థాయిలో డిఫ్లేషన్ నమోదు.
అవునుల్లా, నిజమే. ఈ ముచ్చట్ను మేమంటలేము, మా సొంత కవిత్వం కాదు. కేంద్ర గణాంకాల శాఖనే తాజా నివేదికలో తెలిపింది. కావాలంటే చూడుండ్రి.
పతనం దిశగా తెలంగాణ. రేవంత్ సర్కారు వైఫల్యతోటే అధ్వానంగా మారిన తెలంగాణ ఆర్థిక పరిస్థితి. గత 5-6 నెలల సుంచలి 4 సార్లు డిఫ్లేషన్లోకి దిగిపోయిందట తెలంగాణ ద్రవ్యోల్బణం. తెలంగాణ ఏర్పాటు తర్వాత కనీవిని ఎరగని స్థాయిలో డిఫ్లేషన్ నమోదైందట. ఈ ముచ్చట్లు మా సొంత కవిత్వం కాదుల్లా, కేంద్ర గణాంకాల శాఖ తాజా నివేదికల ఈ తెలంగాణ రాష్ట్రం అట్టడుగున పడ్డదని చెప్తున్నారు. ప్రజల కొనుగోలు శక్తి తగ్గడంతో సరఫరా ఉన్నప్పటికీ తగ్గిందట డిమాండు. తెలంగాణ వ్యాప్తంగా వ్యాపారులంతా పడకేసిండ్రట స్థిరాస్తి కొనుగోలు, రిజిస్ట్రేషన్లు. ఇక దసరా దీపావళి పండగ వచ్చినా పెరగని ద్రవ్యోల్బణమట తెలంగాణలో. ఇది ఇట్లనే కొనసాగితే తెలంగాణ ఆర్థిక పరిస్థితి కుదేలవడం ఖాయమని నిపుణులు అంటుండ్రుల్లా. ఇక శ్రీలంక లెక్కల తెలంగాణ కూడా మారనున్నదా అన్నట్టుగా అనుమానం అయితే కొడుతున్నది.